ఏంటి పద్ధతి? దీన్ని ఎవరన్నా హర్షిస్తారా? మీకు నచ్చలేదా? హాస్పిటల్ కట్టడం మీకు నచ్చలేదా? ఉద్దాన ప్రజల కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కట్టించడం మీకు ఇష్టం లేదా? మీరు పదే పదే ఆ హాస్పిటల్ గురించి విమర్శలు చేస్తూ ఉంటారు. మీరు ఆ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్ లేడు అని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, వెళ్ళి చూడండి అక్కడ నెఫ్రాలజిస్ట్ ఉన్నాడో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి చూడండి అక్కడ యూరాలజిస్ట్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి చూడండి అక్కడ వాస్కులర్ సర్జన్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, ఫిజిషియన్లు ఉన్నారో లేదో, సర్జన్లు ఉన్నారో లేదో, గైనకాలజిస్ట్ ఉన్నారో లేదో, ఎనెస్థిటిస్ట్ ఉన్నారో లేదో, world class state of the art టెక్నాలజీతో ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయో లేదో, ఒక సిటీ స్కాన్ ఉందో లేదో, all kinds of laboratory equipment ఉందో, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయో లేదో మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని మీకు అనిపిస్తే ఆ ఆసుపత్రి అభివృద్ధికి మీరు తోడ్పడండి తప్ప ఇది ప్రజలు హర్షించే పని కాదు. ఈరోజు పలాస నియోజకవర్గ ప్రజలందరూ కూడా, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా, ఉద్దానం ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి సందర్భం ఇది. మీకు చేతనైతే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాల్ని మంజూరు చేయించుకోండి. శంకుస్థాపనలు మీరు చేయండి, ప్రారంభాలు మీరు చేయండి, తాటుకాయంత అక్షరాలు పెట్టి మీరు రాసుకోండి. ఎవరు వద్దనలేదు కదా, ఎవరు కాదనలేదు కదా. మీరు ఇంకా ప్రమాణ స్వీకారమే చేయలేదు, మీరు ఇంకా ఓతిన్ సెరమనీ కాలేదు మీది ఇంకా అప్పుడే ఈ విధ్వంసమా? ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా ఫోన్లు చేసి వార్నింగ్లు ఇవ్వడం ఆల్రెడీ పలాస ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. నిన్నకు వైసీఎస్ ఇంటికి వెళ్ళి నేరుగా దాడి చేయబోయేటటువంటి పరిస్థితి మీరు చెక్ చేసుకోండి. మీరు మొన్నొక వైశ్య ప్రముఖుడి ఇంటికి వెళ్ళి బెదిరించినటువంటి పరిస్థితి, మొన్ననే మరొక ప్రధానమైనటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తుల మీద కంప్లైంట్ ఇచ్చినారు. ఆల్రెడీ లేఅవుట్ వేశారని అప్పుడే కంప్లైంట్ ఇచ్చున్నారు. లేఅవుట్ ఎప్పుడో వేసుండి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారట. ఏ రోజైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేకపోతే మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఎవరు ఏ వ్యాపారం చేసుకున్నా, ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్ మొదలు పెట్టుకున్నా, నా వైపు నుంచి కానీ, మా ప్రభుత్వం నుంచి వైపు కానీ, మా కార్యకర్తలు లేదా మా నాయకుల వైపు నుంచి కానీ ఒక్కడంటే ఒక్కడికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగిందా చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. ఇదిగో పలానా వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది కలిగిందని ఒక్కడికి నాకు చెప్పమని చెప్పండి. ఈ నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలతో సమానంగా పోటీ పడాలి. ఈ నియోజకవర్గం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబడాలి. ప్రతి ఒక్కరిని కూడా బ్రతిమలాడి తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఈ పట్టణంలో పెట్టుబడులు పెట్టించాం, మాల్స్ పెట్టించాం, ఆర్గనైజేషన్స్ తీసుకొచ్చాం, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం. వాటిని మీరు పూర్తి చేయించండి, బ్రహ్మాండంగా ప్రజలకు మంచి జరుగుతుంది. ఆర్ఓబి పనులు మొదలుపెట్టాం, బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మీరు దాన్ని పూర్తి చేయండి, మంచి జరుగుతుంది, మేము హర్షిస్తాం.